ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, మీరు అనేకమైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్లోనే జ్యోతిష్యం చెప్తారు. ప్రేమించిన వారు దూరం అవ్వడం, అనుకున్న పనులు జరగకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం లేకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు మోసం చేయడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ కాళికామాత ఆశీస్సులతో గుడిలోనే ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే ప్రేమ సమస్యలకు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో ఒక్కసారి పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి phone number eight one two one nine one three double six four. ఇక ఈరోజు సాయి సందేశం ద్వారా బాబాగారు మనకు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి, ఈ కొత్త సంవత్సరంలో సంక్రాంతి తర్వాత నీకు మంచి రోజులు అనేవి ప్రారంభం అవ్వబోతున్నాయి. ఇప్పటి వరకు మీకు తెలియకుండా పట్టి పీడిస్తున్నటువంటి నరదృష్టి, నరఘోష, చెడు శక్తులన్నింటినీ కూడా నీ నుండి దూరం చేయబోతున్నాను. నువ్వు కూడా ఎప్పుడూ కూడా ఊహించినటువంటి ధనం అనేది నీకు పెద్ద మొత్తంలో అందబోతుంది. అలాగే నువ్వు ఎప్పుడూ కూడా ఊహించినటువంటి ధనం నీకు అందుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. బాబా ఏంటి ఇలా చెప్తున్నాడు, ఇది అంతా కూడా నిజంగా జరుగుతుందా అని చెప్పి నీకు సందేహంగా ఉంది కదా. ఇదంతా కూడా నిజమే తల్లి. నీ జీవితంలో జరిగే మార్పులకు చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నువ్వు ఏ ప్రేమ కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ బంధంలో ఖచ్చితంగా మార్పులు అనేవి నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నువ్వు ఏ ప్రేమ కోసమైతే తహతహలాడుతున్నావో ఆ బంధం అనేది నీకు ఖచ్చితంగా దగ్గరవుతుంది. ఎన్ని రోజులు నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పి బాధతో కుమిలిపోతూ ఉన్నావు కదా. నాతో ఉన్న వారందరూ కూడా ఎంతో బాగున్నారు, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ కాలాన్ని ఆ భగవంతుడి మీద వేసి ఎన్నో గండాలు దాటుకుంటూ వచ్చావు. ఎన్నోసార్లు బాధపడుతూ ఉండేదానివి. నేను చదువుకున్న చదువుకు, నేను చేస్తున్న పనికి నాకు ఎందుకు ఇలా జరిగింది బాబా అని బాధపడుతూ ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు అనేవి అంతా ఇంత కాదు. నీ కష్టాలు, కన్నీళ్ళు ఇక ఈ బాబా చూడలేడు తల్లి. నీ పరీక్షలకు ముగింపు కాలం అనేది వచ్చేసింది. నువ్వు కోరుకున్న బంధంలో మార్పు రావడంతో పాటు మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి నీకు అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక నీకు పెద్ద మొత్తంలో డబ్బు అనేది ఈ సాయి రూపంలోనే అందుతుంది. ఇప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు కదా, నేను ఎన్ని పనులు చేస్తున్నా కానీ మీకు ఏ పని చేత కాదు, నువ్వు చేతగాని దానివి అని చెప్పి కృంగదీద్దాము అని చెప్పి నిన్ను ఎన్నో రకాలుగా బాధ పెట్టారు. నేను ఎంత సమర్థవంతమైన పని చేస్తున్నా కానీ నాకు విలువ ఇవ్వడం లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి నీలో నువ్వే కుమిలిపోతూ పైకి చెప్పుకోలేక లోపల బాధను ఉంచుకొని పైకి నవ్వుతూ తిరుగుతూ ఉన్నావు. కేవలం ఇంట్లో ఉన్న ఒక మనిషిలాగా, నా బిడ్డలకు అవసరాలు తీర్చే ఒక మనిషిలాగా బ్రతుకుతున్నాను తప్ప నాకంటూ ఒక గుర్తింపు వచ్చేలా నేను ఎప్పుడూ కూడా బ్రతుకుతాను బాబా అని చెప్పి నీ పని నువ్వు చేసుకుంటూ మదన పడిపోతూ ఉన్నావు. నాలో ఉన్నటువంటి మంచి మనస్సును నా వాళ్ళు ఎప్పుడు గుర్తిస్తారు బాబా అని చెప్పి ఎప్పుడూ కూడా బాధలు, కష్టాలు, కన్నీళ్లతోనే నా జీవితం సగం ముగిసిపోయింది. నేను ఎన్నో సందేశాల రూపంలో నీకు ఆనందాన్ని అందిస్తూ ఉన్నాను. కానీ కొంతమంది నన్ను అర్థం చేసుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఈ సందేశాలు ఏంటి అని చెప్పి తీసి పారేస్తూ ఉంటారు. అలాంటి వారు వారి కర్మలను తప్పకుండా అనుభవిస్తారు. ఎప్పటి సంతోషాన్ని అప్పుడు అనుభవించడానికి ప్రయత్నించు తల్లి. ఎందుకంటే మరలా ఈరోజు సంతోషం రేపటికి తిరిగి రాదు. ఒకప్పుడు నేను ఎంత సంతోషంగా ఉండేదాన్ని, ఒకప్పుడు నేను ఎంత ఆనందంగా ఉండేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకు ఇంత బాధలను చిన్న వయసులోనే అనుభవిస్తున్నాను. నేను ఎప్పుడూ ఎవరిని నాకు తెలిసి బాధ పెట్టలేదు అని చెప్పి ఎప్పుడూ కూడా ఎవరి కష్టాన్ని కోరుకోలేదు. అయినా కూడా ఈ బాధల నుంచి నాకు ఎప్పుడూ కూడా విముక్తి కలగదా నువ్వు అని చెప్పి వేడుకుంటూ ఉంటావు. నీ దగ్గర ఉన్నంతలో ఎప్పుడైనా కానీ నిన్ను నమ్మిన వారికి సహాయం చేశావు. ఇప్పటికీ కూడా ఉన్నంతలో నీవు సహాయం చేయాలి అన్న మనస్తత్వంతో ఉంటూ ఉంటావు.
నీ మనస్తత్వం ఎంత మంచిదైనా సరే నీకెందుకు ఇలా జరుగుతుందనే ప్రశ్నకు నేను ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాను. ఎందుకంటే గత జన్మలో నువ్వు చేసినటువంటి తెలిసి తెలియని పాపాల వల్ల ఈ కర్మలు అనేవి ఈ జన్మలో నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో బాధలు కష్టాలు అనుభవించావు. కర్మఫలాలు ముగిసే రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి అని చెప్పి అతి త్వరలోనే నీ కర్మఫలాలు అన్నీ కూడా ముగిసిపోయి త్వరలోనే నీకు మంచి ఆనందకరమైన జీవితం రాబోతుంది. ఇక నీకు మంచి రోజులు వచ్చాయి అని చెప్పి నువ్వు నమ్మే దైవాన్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయవద్దు. ఎందుకంటే నీ కర్మఫలాన్ని తీరే సమయంలో నిన్ను కాపాడింది ఆ దైవమే కాబట్టి ఆ దైవాన్ని ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేశావంటే మరలా తిరిగి కష్టాలను కొని తెచ్చుకుంటావు. కనుక నీ భారం అంతా కూడా ఈ సాయి మీద వేసి ప్రతి క్షణం కూడా ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ కాలాన్ని గడుపుతూ అనుక్షణం కూడా సంతోషంగా ఉండు. ప్రతి క్షణం కూడా ఆనందంగా అనుభవించు. ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.